మనసే వెన్నరా హిమగిరి సుందరా వారించిన వరములిచ్చు బోళా శంకరా. మనసే వెన్నరా హిమగిరి సుందరా వారించిన వరములిచ్చు బోళా శంకరా. వజ్రవైడూర్యములు ఎందుకంటివి, వజ్రవైడూర్యములు ఎందుకంటివి, రుద్రాక్ష మాలలేస్తే మణులు అంటివి. వజ్రవైడూర్యములు ఎందుకంటివి, రుద్రాక్ష మాలలేస్తే మణులు అంటివి. మారెడు దళములే బంగారు నగలని, మారెడు దళములే బంగారు నగలని స్వీకరించి మురిసిపోయే నిరాడంబరా. మనసే వెన్నరా హిమగిరి సుందరా. కంఠమందు నాగేంద్రుడు స్వర్ణాభరణమా, ఒంటి నిండా భస్మమేది ఉమాశంకరా. కంఠమందు నాగేంద్రుడు స్వర్ణభరణమా, ఒంటి నిండా భస్మమేంది ఉమాశంకరా. పట్టు వస్త్రమా పులి చర్మమా, పట్టు వస్త్రమా పులి చర్మమా, పట్టు వస్త్రమా పులి చర్మమా, రుద్రభూమి స్వామి నీకు బృందావనమా. మనసే వెన్నరా హిమగిరి సుందరా వారించిన వరములిచ్చు బోళా శంకరా. జటాజూటమందు గంగ నిరతముండినా, భక్తులిచ్చే జలములతో జలకమాడినా. జటాజూటమందు గంగ నిరతముండినా, భక్తులిచ్చే జలములతో జలకమాడినా. అభిషేకించిన ఆరాధించిన మంచు కొండలా కరిగే మనసు నీదిరా. అభిషేకించిన ఆరాధించిన మంచు కొండలా కరిగే మనసు నీదిరా. మనసే వెన్నరా హిమగిరి సుందరా.
పువ్వులెన్నో ఏరుకొచ్చి పూజ చేస్తిమి, పాటలెన్నో రాసుకొచ్చి భజన చేస్తిమి. పువ్వులెన్నో ఏరుకొచ్చి పూజ చేస్తిమి, పాటలెన్నో రాసుకొచ్చి భజన చేస్తిమి. ఓ నీలకందరా గిరిజా సుందరా, ఓ పార్వతీ రమణ మమ్ము బ్రోవరా, ఓ పార్వతీ రమణ మమ్ము బ్రోవరా. మనసే వెన్నరా హిమగిరి సుందర వారించిన వరములిచ్చు బోళా శంకరా.